వైద్యో నారాయణ అనే సూక్తిని పుణికిపుచ్చుకొని కిడ్నీ కేర్ హాస్పిటల్ అధినేత డాక్టర్ అబ్బాస్ చేస్తున్న సేవలు ఎనలేనివిగా చెప్పుకోవచ్చు. డాక్టర్ అబ్బాస్ ఆధ్వర్యంలో మీకోసం ఒకరోజు ఉచిత మెగా మెడికల్ క్యాంపు నరసరావుపేట పట్టణంలోని ఇస్లాంపేట నందు గల ఎస్జేఎస్ ఫంక్షన్ హాల్ నందు విజయవంతంగా ముగిసింది. తొలుత డిప్యూటీ కలెక్టర్ శ్రీ సూరజ్ గనోర్ చేతుల మీదుగా క్యాంపును ప్రారంభించారు. ఈ క్యాంపుకు నరసరావుపేట పట్టణంలోని ప్రముఖ డాక్టర్లు హాజరై రోగులకు అవసరమైన పరీక్షలు నిర్వహించారు. ఈ క్యాంపుకు నరసరావుపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలు 743 మంది హాజరవగా వారికి అవసరమైన 4500 రూపాయల విలువగల పరీక్షలు ఉచితంగా నిర్వహించి ఉచిత మందులు అందజేశారు. ఈ క్యాంపుకు ప్రజల నుండి విస్తృత స్పందన రావడం నాకు మరింత ఉత్తేజాన్నిచ్చిందని, భవిష్యత్తులో మరిన్ని వైద్య క్యాంపులను నిర్వహించాలనే సంకల్పం నాకు కలిగిందని, త్వరలో మరికొన్ని మెగా మెడికల్ క్యాంపులు రూపొందించి అమలు చేస్తామని డాక్టర్ అబ్బాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో తొలుత పొన్నపాటి ఈశ్వర్రెడ్డి మాట్లాడుతూ, నేను బ్రతుకుతూ నాతో పాటు పక్కవారిని కూడా బ్రతికించాలనే ఉద్దేశంతో లక్షలు ఖర్చు పెట్టి ఇలాంటి క్యాంపులు నిర్వహించడం సంతోషించదగ్గ విషయమన్నారు. సంవత్సరంలో 2-3 సార్లు డాక్టర్లు ఇలాంటి క్యాంపులు పెట్టడం వలన పేద ప్రజలకి మంచి జరుగుతుందని అన్నారు.
నమస్కారం. ముఖ్యంగా పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ అయినటువంటి గన్నరా గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అబ్బాస్ దంపతులకు, మరి సేవ అంటే ఏంటో చూపెట్టేటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి జయప్రదం చేసినటువంటి ప్రముఖ డాక్టర్లందరికీ, సేవా తత్పరతతో పనిచేస్తున్నటువంటి నర్సులకి, పేషెంట్లకి అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు. అబ్బాస్ గారు ఒకరోజు మీకోసం అంటే నేను బతుకుతుంటాను, కానీ నాతో పాటు పక్కవాడిని కూడా బతికించాలని ఒక మంచి సదుద్దేశంతో ఆయన నెలకు ఒక రోజు కానీ సంవత్సరానికి ఒక రోజు కానీ క్యాంపు పెట్టి ఆ వార్షికోత్సవ శుభ సందర్భంగా మరి సుమారుగా ఓ 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి క్యాంపులు చేసి ఆయన సంపాదించిన దాంట్లో పావులో బేడో 10 మందికి సహాయం చేయడం అనేది చాలా ముదావహం. కారసాని శ్రీనివాసరెడ్డి గారు ఉండి ఆ అమ్మాయికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం చేశారు. తల్లిదండ్రులు, తండ్రి లేడు, తల్లి కుటుంబ మీద ఆధారపడి బతుకుతుంది. అటువంటి కుటుంబాన్ని గుర్తించి మన డాక్టర్లు చేసేటువంటి సహాయానికి ఈ వేదిక ద్వారా వాళ్ళందరూ కూడా నేను కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీరు 10 రూపాయలు సంపాదించినప్పుడు ఒక్క రూపాయి అయినా సరే పక్కవాడికి సహాయం చేయండి.
మరొక డాక్టర్ కందుల జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, హాస్పిటల్ 6వ వార్షికోత్సవం సందర్భంగా డాక్టర్ అబ్బాస్ గారు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషించదగ్గ విషయమని అన్నారు.
ఈ సభలో ఉన్న పెద్దలందరికీ, నమస్కారాంజలి. సో ఈరోజు ఆరో వార్షిక సందర్భంగా కిడ్నీ కేర్ హాస్పిటల్ వాళ్ళు అబ్బాసు ఆయన భార్య ఇలాంటి క్యాంపు నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా ఇలాంటి క్యాంపులు ప్రతి సంవత్సరం నిర్వహించాలని కోరుకుంటూ ఆల్ the best.
జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీ సూరజ్ గనోర్ మాట్లాడుతూ ఇలాంటి మెగా మెడికల్ క్యాంపులు అనేక మంది ప్రజల జీవితాల్లో పెద్ద మార్పును తీసుకురాగలవని అన్నారు. డాక్టర్ అబ్బాస్ గారు అత్యుత్తమ బహుశాఖ విధానంతో ఈ క్యాంపును సమర్థవంతంగా నిర్వహించి ఉచిత రక్త పరీక్షలు, స్కానింగ్లు, అదనంగా 2D echo, BMD, NCS వంటి ప్రత్యేక పరీక్షలను కూడా అందించడం ఆయన ప్రత్యేకత అని అన్నారు. ఆయన చేసిన ఈ ప్రయత్నాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని జాయింట్ కలెక్టర్ డాక్టర్ అబ్బాస్ను ప్రశంసించారు. క్యాంపును డాక్టర్ కారసాని శ్రీనివాసరెడ్డి మరియు డాక్టర్ పలూరి శ్రీనివాసరెడ్డి సందర్శించి కార్యక్రమాన్ని అభినందించారు. క్యాంపులో డాక్టర్ షాహీన్ సయ్యద్ గారు, డాక్టర్ కందుల జగన్మోహన్ రెడ్డి గారు, డాక్టర్ జాకీర్ అహ్మద్ గారు, డాక్టర్ జాకీర్ హుస్సేన్ గారు, డాక్టర్ హుమా గారు, డాక్టర్ నజియా గారు, డాక్టర్ రెహమతుల్లా గారు, డాక్టర్ ప్రదీప్ గారు, డాక్టర్ చెన్నారెడ్డి గారు, డాక్టర్ నవీన్ గారు, డాక్టర్ ప్రత్యూష గారు, డాక్టర్ గాయత్రి గారు, డాక్టర్ జై భారత్ గారు, డాక్టర్ సోనీ గారు, డాక్టర్ ఇర్ఫానీ గారు, డాక్టర్ ఫారూక్ ఖాన్ గారు మరియు డాక్టర్ గడ్డం శ్రీకాంత్ గారు, డాక్టర్ వసంతరాయ గారు పాల్గొని తమ విలువైన సేవలను అందించారు.